నమస్తే, welcome to A P ten news. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి బీజేవైఎం రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు కేతిరెడ్డి విష్ణు తేజారెడ్డి టీడీపీ కండువా కప్పుకోవడం జరిగింది. కావలి రూరల్ మండలం సర్వేపాలెంకు చెందిన కేతిరెడ్డి విష్ణు తేజారెడ్డి సోమవారం నాడు టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. స్థానిక ఐదు లాంతర్ల సెంటర్ రామాలయం వద్ద నుంచి పెద్ద ఎత్తున అనుచరుల అభిమానులతో కలిసి బైక్ ర్యాలీగా తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. విష్ణుతేజకి కావ్యకృష్ణారెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. గజమాలతో కృష్ణారెడ్డిని శాలువాలతో సత్కరించారు.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా,
చూస్తూ పెరిగాడురా,
జనమే నా ప్రాణమని మనతో ఉన్నోడురా,
మనతో ఉన్నోడురా,
ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా, జై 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 నీతోనే ఊరు వాడా.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
పేద కుటుంబంలో పుట్టి పెరిగినాడురా, పట్టుదలతో అన్న ఒక్కో మెట్టు ఎక్కెరా, విలువలతో బతికే మనసు గల్ల నేతరా, కబ్జాల కావలిని కాపాడవచ్చరా. ఆపదలో చేసిన సాయము గుర్తు పెట్టుకొని పలికెను ఘన స్వాగతం. రౌడీ రాజ్యంలో దౌర్జన్యము చూసి తట్టుకోక మనకై వస్తున్నాడు.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా, జై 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 నీతోనే ఊరు వాడా.
నిరుద్యోగులకు ఆ సంవత్సరం ఖాళీ అయిన పోస్టులను అప్పుడే భర్తీ చేస్తూ ప్రతి ఒక్కరికి మెగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పి కేవలం సాక్షి సాక్షి క్యాలెండర్ మాత్రమే రిలీజ్ చేస్తూ ప్రజలను మభ్యపెట్టి ఇన్ని రోజులు విద్యార్థుల్ని మోసం చేస్తూ నిరుద్యోగుల్ని ఉద్యోగాలు లేకుండా రోడ్ల మీద తిరిగే విధంగా తయారు చేస్తున్నాడు. దాన్ని మేము బీజేపీలో ఎన్నో పోరాటాలు చేశాం. కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీతోనే దాన్ని నిర్మూలించగలమనే ఉద్దేశంతో ఈ రోజు కావ్య కృష్ణారెడ్డి గారి నేతృత్వంలో ఈ రోజు మేము తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మరియు మన కావలి ఎమ్మెల్యే కావలిలో వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి మన కావలి రోడ్డు అయితేనేమి, తుమ్మలపెంట రోడ్డు అయితేనేమి అలాగే ఉన్నాయి, ఎటువంటి మార్పు లేదు. ఇవన్నీ మారాలంటే కావ్య కృష్ణారెడ్డి గారి గెలుపుతోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ అధికారంతోనే సాధ్యమని మేము ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మన కావ్య కృష్ణారెడ్డి గారు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే తుమ్మలపెంట రోడ్డు పూర్తి చేస్తామని, కావలి ముసునూరు రోడ్డు పూర్తి చేసి, మరియు వైకుంఠపురం బ్రిడ్జి ఎన్నో సమస్యలతో ఉన్నాయి, ఆ బ్రిడ్జిలు కూడా పూర్తి చేసి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండే విధంగా చూస్తానని హామీ ఇవ్వడం, ఆ కృష్ణారెడ్డి గారు ఇచ్చే భరోసాతో నమ్మకంతో ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
రోడ్డు పక్కన హోటల్ నడిపే యజమాని పార్టీలో చేరుతున్నాడు అంటే ఎన్ని కష్టాలు ఉన్నట్టు మీకు అర్థం అవుతుంది. రేపు నుంచి ఎన్ని కష్టాలు ఉంటాయో కూడా మీరు చూస్తుంటారు. వీటన్నిటినీ ఎదిరించి ఈ రోజున మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించేందుకు, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసేందుకు ఈరోజు వారు వారి ఆధ్వర్యంలో వారు మరికొంతమంది తెలుగుదేశం పార్టీలో చేరు చేరుతున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు శుభాకాంక్షలు. తెలుగుదేశం నాయకుడిగా, సరాయపాలెంలో లీడర్గా, కావలిలో లీడర్గా అందరి నాయకులను కలుపుకుని ఉన్నటువంటి సీనియర్ నాయకులతో మమేకమై వాళ్ళందరి అడుగుజాడల్లో వాళ్ళందరితో కలిసి పార్టీని అభివృద్ధి చేసేదానికి విష్ణుతేజ ఈరోజు తెలుగుదేశం నాయకులైనటువంటి ఇక్కడ నాయకులతో ఈరోజు కలవబోయినందుకు కలిసినందుకు ఆయన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, శుభ పరిణామం. విష్ణు లాంటి నువ్వే మాకు వచ్చావు, నారాయణుడు మా పక్కన ఉన్నట్టు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసేదానికి, కావలిలో కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యే చేసేదానికి ఎటువంటి భయానికి, భయ ఆందోళనకి లొంగేవాళ్ళం కాదని ఈ రోజున కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా ఈ రోజు వచ్చి నాకు సంఘీభావం చెప్తూ నా సమక్షంలో చాలా మంది ఉదయం నుంచి సాయంత్రం వరకు తెలుగుదేశంలో చేరుతున్నటువంటి విషయాన్ని మీరందరూ కూడా చూస్తున్నారు. ఎమ్మెల్యే గారు దీనికి స్వస్తి పలకండి. ఈ విధమైన పోకడలు, బెదిరింపులు, బెదిరిస్తే బెదిరిపోయటానికి కావలి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా లేదు. మా కార్యకర్తల జోలికి వస్తే యుద్ధానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. దాంట్లో మొదట ఉండే వ్యక్తే కావ్య కృష్ణారెడ్డి అని కూడా.
ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిన్ను చూసి భయపడి నా దగ్గరకు వస్తున్నారా? ప్రేమను పంచుంటే నీ దగ్గరే ఉండేవాళ్ళు, నీ దగ్గర ఉన్నోళ్ళు కాపలా కాసుకో. అతి త్వరలో నీ లెఫ్ట్ రైట్ కూడా నా దగ్గరికి వస్తున్నారనే విషయాన్ని నేను ఛాలెంజ్ చేస్తున్నా. నువ్వు ఎవరిలో నీ పార్టీ వాళ్ళకి కండవలేసి, ఏ పదవి లేని నాయకులకి కండవలేసి పిల్ల పిల్లకాయలకి మేము తెలుగుదేశం నుంచి వచ్చాం రా, ఇద్దరు రోడ్డు మీద నడుద్దాం, నాతో ఎంతమంది నీ దగ్గరికి వస్తారో నా పార్టీ వాళ్ళు నీ దగ్గరికి ఎంతమంది వస్తారో చూద్దాం. ఈ రోజు నీ ముఖం చూడడానికి ప్రజలు అసహించుకుంటుంటే మా పార్టీలో పెరిగిన బిఎంఆర్ గా అన్నని పెట్టుకుని నడవలేక నువ్వు నడుస్తున్న నువ్వు ఒక నాయకుడివేనా అని అడుగుతున్నా. అక్కడే నువ్వు చచ్చిపోయావు, నీ రాజకీయ పతనం పతనమైంది. నువ్వా ఎమ్మెల్యే పనికిరావు, బిఎంఆర్ అయితే పనికొస్తాడని నువ్వే చెప్పి బిఎంఆర్ ని బద్దలాడుకుని పార్టీలో చేర్పించుకుంటున్నావంటే అంటే నీ స్థితి ఏంటో ఇక్కడే అర్థమవుతుంది ప్రతాప్ రెడ్డి. నీ
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.